దానం చేసిన మరో వ్యాఖ్యల్ని మనం Breaking News చూస్తున్నాం. ఇది హైడ్రాకు సంబంధించి, బీఆర్ఎస్కు సంబంధించి. బీఆర్‌ఎస్ నేతలు ప్రజల్ని రెచ్చగొడుతున్నారంటున్నారు దానం. హస్తం గుర్తు తీసి బుల్డోజర్ గుర్తు పెట్టుకోవడం ఏంటి? హరీష్ రావు కూడా చీప్ పాలిటిక్స్ చేస్తున్నారు. ప్రజల్ని తప్పుదోవ పట్టించడం సరికాదన్నారు దానం.
ఇప్పుడు ప్రధానంగా హరీష్ రావు గారు కానీ, లేకుంటే కేటీఆర్ గారు కానీ, లేకుంటే సబితా ఇంద్రారెడ్డి గారు కానీ వీళ్ళు శవాల మీద పేలాలు ఏరుకునేటువంటి కార్యక్రమం చేస్తున్నారు. నేను ఎందుకు ఈ మాట అంటా ఉన్నానంటే, ప్రభుత్వము పేద ప్రజల పక్షాన ఉంది అని చెప్పడానికి ముఖ్యమంత్రి గారు ఎన్నో సందర్భాల్లో చెప్పారు. ఈరోజు మేము కూడా మొదటిసారి హైడ్రా ఎప్పుడైతే యాక్షన్లకు వచ్చిందో, ఎప్పుడైతే నందగిరి హిల్స్లో గుడిసెల దగ్గరికి వచ్చినప్పుడే నేను దాన్ని వ్యతిరేకించాను. వ్యతిరేకించి చెప్పాను, గుడిసెల జోలికి మనం వెళ్ళకూడదు అని చెప్పాను జరిగింది. ఇప్పుడు కూడా నేనేం చెప్తున్నానంటే, వీళ్ళు గతంలో ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, అది నేను తర్వాత మీకు ప్లే చేసి చూపిస్తాను. వీళ్ళు ప్రధానంగా ఈరోజు హరీష్ రావు ఏమంటుండు, ఈటెల రాజేందర్ ఏమంటుండ్రు, ప్రభుత్వాన్ని బదనాం చేయాలి, ప్రజల్ని తప్పుదోవ పట్టించాలి, ప్రజల్ని భయప్రాంతంలోకి గురి చేయాలి, మీ ఇండ్లు మొత్తం గులగొట్టేస్తారు అని.